Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran publishers app అనేది మనము తీసుకోవడం జరిగింది. మన యాప్లో అప్డేటెడ్ క్లాసెస్ అన్నీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టడం జరిగింది. మీకు వెరీ అప్డేటెడ్ క్లాసెస్ రాబోయే సో ఏపీ తెలంగాణకు సంబంధించిన ప్రతి నోటిఫికేషన్కి ఉపయోగపడే విధంగా మీకు మన యాప్లో క్లాసెస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కరెంటు పాలిటిక్స్ సంబంధించిన ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు సో ప్రీవియస్ ప్రశ్న పత్రాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మనకు ఈరోజు ప్రీవియస్ ప్రశ్నలకు సంబంధించి చూద్దాము. చూడండి, మొట్టమొదట మహిళా రిజర్వేషన్ బిల్లును మొట్టమొదట పార్లమెంట్లో ప్రవేశపెట్టింది అని అడిగాడు. సో మహిళా రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో మొట్టమొదట ప్రవేశపెట్టింది 1996 అండి. దేవేగౌడ కాలంలో, దేవేగౌడ హెచ్డి దేవేగౌడ భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మహిళా రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. సో అదేవిధంగా మనకు మన్మోహన్ సింగ్ గారు భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 108వ రాజ్యాంగ సవరణ, 108వ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా మహిళా రిజర్వేషన్ బిల్లును మన్మోహన్ సింగ్ ప్రభుత్వము గతంలో ప్రవేశపెట్టింది. సో ఇటీవల మహిళా రిజర్వేషన్కి సంబంధించి 106 రాజ్యాంగ సవరణ చట్టము, అదేం బిల్లు, 108 బిల్లు చట్టం ఎప్పుడైతుంది? రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి ఆమోదిస్తే అవుతుంది. సో ఇటీవల 106 రాజ్యాంగ సవరణ చట్టము, 106వ రాజ్యాంగ సవరణ చట్టము 2023 సంవత్సరము మహిళా రిజర్వేషన్ చట్టం అనేది చేశారు. దీన్నే నారీ శక్తి వందన్ అధినియం అనే పేరుతో భారత ప్రభుత్వము చట్టసభల్లో, అంటే లోక్సభ, శాసనసభ, స్థానిక సంస్థల్లో, అంటే గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, సో 33% రిజర్వేషన్ కల్పించడానికి ఇటీవల తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ సవరణ చట్టమే 106 రాజ్యాంగ సవరణ చట్టము. సో ఈ 106 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మహిళలకు రిజర్వేషన్లు 15 సంవత్సరాల అమల్లో ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు? 15 ఇయర్స్కోసారి మళ్ళీ దాన్ని రాజ్యాంగ సవరణ చేసి పొడిగించాలి. ఒకవేళ 15 ఇయర్స్ తర్వాత పొడిగించకపోతే ఆ రిజర్వేషన్లు అనేవి రద్దవుతాయి. ఈ మహిళా రిజర్వేషన్ ఇటీవల తీసుకొచ్చినటువంటి 106 రాజ్యాంగ సవరణ చట్టము ఎవరెవరికి, ఏ సభకు వర్తించదు? రాజ్యసభకు వర్తించదు. మహిళా రిజర్వేషన్ చట్టం ఎవరికి వర్తించదండి? రాజ్యసభకు వర్తించదు. ఎమ్మెల్సీలుండే శాసన మండలి కూడా వర్తించదు. ఎమ్మెల్సీలుండే శాసన మండలికి వర్తించదు. అదేవిధంగా పార్లమెంట్లో ఎగువ సభ అయినటువంటి రాజ్యసభకు వర్తించదు. ఇలా మనకు మహిళా రిజర్వేషన్కి సంబంధించి ఈ రకంగా మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. మహిళా రిజర్వేషన్ బిల్లును మొట్టమొదట పార్లమెంట్లో ప్రవేశపెట్టిన సంవత్సరం ఏదంటే 1996 అని చెప్పేసి మనం ఆన్సర్ చెప్పాలి.
ఇక తర్వాత భారత రాజ్యాంగ ప్రవేశికలో చూడండి నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఇక్కడ ఆన్సర్ వచ్చేసి 1996. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగ ప్రవేశికలో మొదట్లో సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ ప్రకటించబడింది, కానీ తర్వాత సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ మార్చబడింది. అది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారని అడిగాడు. సో చూడండి 42వ రాజ్యాంగ సవరణ. సో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు సో సర్వసత్తాక సామ్యవాద లౌకిక అనే పదాలు చేర్చారు. ఇప్పుడు ప్రవేశికలో పదాల వరుస క్రమం ఎలా గుర్తుపెట్టుకోవాలి మనము? కోడ్ SSLPGగా కోడ్ గుర్తుపెట్టుకోవాలి. ఎలా గుర్తుపెట్టుకోవాలి? SSLPG. S అంటే సర్వసత్తాక, ఎస్ అంటే సామ్యవాద, ఎల్ అంటే లౌకిక. ఎస్ అంటే సర్వసత్తాకగా. మనము మీకు ప్రవేశికలో అడిగే మొదటి ప్రశ్న ప్రవేశికలో పదాల వరుస క్రమం. దాన్ని మీరు ఇలా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చు, లేదా ఎస్కోయర్ ఎల్పిజిగా కూడా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చు. ఎస్ అంటే సర్వసత్తాక, ఎస్ అంటే సామ్యవాద, ఇలాంటి కోడ్స్ అన్నీ కూడా మీకు సబ్జెక్ట్లో చెప్పడం జరుగుతుంది. ఎల్ అంటే లౌకిక, పి అంటే ప్రజాస్వామ్య, పి అంటే ఏంది ప్రజాస్వామ్య, జి అంటే గణతంత్ర. సో ఇలా పూర్తి రూపం అనేది ఎప్పుడు వచ్చిందంటే మనకు 42వ రాజ్యాంగ సవరణ. ఏ రాజ్యాంగ సవరణ? 42వ రాజ్యాంగ సవరణ 1976 సంవత్సరంలో ప్రవేశికలో పదాల వరుస క్రమానికి ఈ రకంగా పూర్తి స్థాయి రూపము రావడం జరిగింది. సో ప్రవేశికను ఏ రాజ్యాంగ సవరణ ద్వారా సవరించారంటే 42వ రాజ్యాంగ సవరణ 1976 ద్వారా మనకు ఎవరి కాలంలో? ఇందిరాగాంధీ కాలంలో ప్రవేశికను సవరించారు. సవరించడంతో ఈ ప్రవేశిక యొక్క పూర్తి రూపం ఈ రకంగా వచ్చింది. ఇక ఇక్కడ 44వ రాజ్యాంగ సవరణని ఇంకోటి మెన్షన్ చేశాడు. 44వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించింది. దేనికి సంబంధించిందండి? ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించినటువంటి, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించినటువంటి రాజ్యాంగ సవరణ ఏదంటే 44వ రాజ్యాంగ సవరణ. ఓకేనా? సో ఇక ఇక్కడ 38వ రాజ్యాంగ సవరణ అని అడిగాడు. 38వ రాజ్యాంగ సవరణ ఏదంటే రాష్ట్రపతి మరియు గవర్నరు, రాష్ట్రపతి మరియు గవర్నరు మరియు లెఫ్టినెంట్ గవర్నర్లు జారీ చేసిన ఆర్డినెన్సులు న్యాయ సమీక్ష పరిధి కిందికి రావని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఏం చెప్తాము? న్యాయ సమీక్ష పరిధి కిందికి రావని చెప్పేసి అంటాం. ఇక్కడ 46వ రాజ్యాంగ సవరణ ఇచ్చిర్రు. అంతర్రాష్ట్ర ఓకేనా, రైట్. ఇక్కడ చూడండి, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా లౌకిక, సామ్యవాద, సమగ్రత అనే పదాలు చేర్చారు. 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారు. 38వ రాజ్యాంగ సవరణ అనేది రాష్ట్రపతి, గవర్నరు, లెఫ్టినెంట్ గవర్నర్ జారీ చేసే ఆర్డినెన్స్. ఆర్డినెన్స్ అంటే ఏంది? ఆర్టికల్ 123 ప్రకారం. ఏ ఆర్టికల్ ప్రకారము? ఆర్టికల్ 123 ప్రకారం రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేస్తాడు. 123 ఆర్టికల్ ప్రకారం పార్లమెంటు సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతి, 213 ఆర్టికల్ ప్రకారము శాసనసభ సమావేశంలో లేనప్పుడు గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేస్తాడు. ఈ జారీ చేసేవి లెఫ్టినెంట్ గవర్నర్ కూడా జారీ చేసే ఆర్డినెన్స్ న్యాయ సమీక్ష కిందికి రాదని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? 38వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. కానీ Cooper versus Union of India కేసులో మరి సుప్రీంకోర్టు ఏమని తీర్పు చెప్పిందంటే దురుద్దేశపూరితంగా చేసే ఆర్డినెన్స్ చెల్లవని మరో రకంగా తీర్పు చెప్పింది. మనం అది క్లాస్లో చెప్పుకుందాం. సో ఇది ఇక 46 రాజ్యాంగ సవరణ అనేది అంతర్రాష్ట్ర వాణిజ్యాలకు సంబంధించింది. ఓకే, సో ఇలా మనకు ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే ప్రవేశికకు సంబంధించి 42వ రాజ్యాంగ సవరణ 1976 ద్వారా ఈ ప్రవేశికకు లౌకిక, సామ్యవాద, సమగ్రత అనే పదాల్ని చేర్చారని చెప్పేసి ఈ విషయాన్ని చెప్పాలి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభ మరియు కొన్ని రాష్ట్రాల్లోని శాసనసభలకు ఆంగ్లో ఇండియన్లు నామినేషన్ చేసేదాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా నిరోధించడం పడింది అని అడిగాడు. చూడండి, మనకు ఇటీవల మనకు ఏం చేశారంటే 104వ రాజ్యాంగ సవరణ చట్టము 2019వ సంవత్సరంలో లోక్సభలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను పొడిగించారు. షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల రిజర్వేషన్లు అయితే పొడిగించారు. కానీ ఆర్టికల్ 331 ప్రకారం లోక్సభకు ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను, 333 ఆర్టికల్ ప్రకారము శాసనసభకు ఒక ఆంగ్లో ఇండియన్ను నామినేట్ చేసే విధానం ఏదైతుందో ఆ విధానాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రద్దు చేశారంటే 104 రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రద్దు చేశారు. ఏ రాజ్యాంగ సవరణ? 104 రాజ్యాంగ సవరణ. 104 రాజ్యాంగ సవరణ యాక్చువల్గా దేనికి సంబంధించింది? లోక్సభ శాసనసభలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించింది. కానీ సో 104 రాజ్యాంగ సవరణ ద్వారా ఆంగ్లో ఇండియన్లకు కల్పించే రిజర్వేషన్ను రద్దు చేయడం జరిగింది. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే నిరోధించబడిందంటే 104వ రాజ్యాంగ సవరణ is the right answer. 104 రాజ్యాంగ సవరణ యాక్చువల్గా దేనికి సంబంధించింది? లోక్సభ శాసనసభల్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల రిజర్వేషన్లు పొడిగించడానికి ఉద్దేశించింది. ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అనేవి ఎప్పటి వరకు అమల్లో ఉంటాయి? ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వేషన్లు 2030 జనవరి 25 వరకు అమల్లో ఉంటాయి. ఆ తర్వాత 2030లో మరో రాజ్యాంగ సవరణ చేయాలి. ఓకేనా? సో ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఆన్సర్ 104. ఇక్కడ 103 అనేది కూడా ఉంది. ఇక్కడ ఆప్షన్ 103 రిజర్వేషన్ దేనికి సంబంధించింది? ఈడబ్ల్యూఎస్, ఎకనామిక్ వీకర్ సెక్షన్కి సంబంధించి 2019వ సంవత్సరంలో ఎవరైతే 8 లక్షల లోపు ఆదాయం ఉంటారో, 5 ఎకరాల లోపు వ్యవసాయ భూమి ఉంటుందో, 1000 చదరపు అడుగుల లోపు ఇల్లు ఉంటుందో, 100 గజాల లోపు నోటిఫైడ్ ఏరియాలో, 200 గజాల లోపు నాన్ నోటిఫైడ్ ఏరియాలో మరి వాళ్ళకు ఉంటాయో ఇల్లు, వాళ్ళకు 10% అగ్రవర్ణాల వారికి 10% రిజర్వేషన్ కల్పించడానికి ఉద్దేశించిందే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్. అది 103వ రాజ్యాంగ సవరణ ద్వారా కల్పించారు. ఇక ఇక్కడ 101వ రాజ్యాంగ సవరణను మెన్షన్ చేశారు. 101వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే GST, goods and service tax act, అంటే వస్తు సేవల పన్ను చట్టము. అర్థందా? భారతదేశంలో గతంలో GST కంటే ముందు కేంద్రం ఒక రకమైన పన్ను విధించేది, రాష్ట్రం ఒక రకమైన పన్ను విధించేది. కానీ GSTకి సంబంధించి 101వ రాజ్యాంగ సవరణ 2016 ద్వారా 2017 జూలై 1 నుండి, ఎప్పటి నుంచి అండి? 2017 జూలై 1వ తారీఖు నుండి మన భారతదేశంలో GST అమల్లోకి వచ్చింది. ఇప్పుడు GST అమల్లోకి వచ్చిన తర్వాత కేంద్రం ఎంత పన్ను విధిస్తే రాష్ట్రాలు అంతే పన్ను విధిస్తాయి. ఒకే దేశం ఒకే పన్ను అనే విధానంతో మన దేశంలో అమల్లోకి వచ్చిందే GST అని చెప్పేసి అంటారు. అలా 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా GSTని విధించారని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఓకే, 101వ రాజ్యాంగ సవరణ చట్టం దేనికి సంబంధించింది? GSTకి సంబంధించింది. తర్వాత 102 అనే ఆప్షన్ ఇచ్చాడు ఇక్కడ. 102వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే OBC commission, అంటే ఇతర వెనుకబడిన కులాల కమిషన్కు రాజ్యాంగబద్ధ హోదా కల్పించడానికి ఉద్దేశించిందే OBC commission. ఈ OBC commission అనే దానికి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ హోదా కల్పించారు? 102వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ హోదా కల్పించారని చెప్పేసి చెప్పాలి. ఇది దీనికి సంబంధించింది. ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం అయితే సో 104వ రాజ్యాంగ సవరణ is the right answer. Next question. Next, so భారత రాజ్యాంగంలోని ఈ క్రింది నిబంధనలు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, విశ్వాసం, ఆరాధన అవకాశాల్లో సమానత్వం అనే భరోసా మనకి ఇస్తాయి అని అడిగాడు. సో చూడండి, భారత రాజ్యాంగంలోని భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, విశ్వాసం, ఆరాధన అవకాశాల్లో సమానత్వం అంటే చూడండి 14 నుంచి 18 వరకు మనకు సమానత్వ పక్క అనేది ఉంటుంది. ఏముంటుంది? 14 నుంచి 18 వరకు సమానత్వ పక్క ఉంటుంది. 19 నుంచి 22 వరకు స్వేచ్ఛ హక్కులనే ఉంటాయి. ఏముంటాయి? స్వేచ్ఛ హక్కులని ఉంటాయి. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అన్నాడు కాబట్టి 19 నుంచి 22 వరకు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఏం ఆన్సర్ అవుతుందండి? ప్రాథమిక హక్కుల ఆన్సర్ అవుతుంది. సో ప్రాథమిక హక్కులు అనేవి భారత రాజ్యాంగంలో 12 నుంచి 35 వరకు ఉంటాయి కాబట్టి ఇది 19వ ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది కాబట్టి అది ప్రాథమిక హక్కులకు సంబంధించింది. ఓకేనా? ఇక ఇక్కడ అవశిష్ట, ఇది ఆన్సర్ వచ్చేసి ప్రాథమిక హక్కులు అండి. ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ప్రాథమిక హక్కులు.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అవశిష్ట అధికారాలు అన్నాడు. అవశిష్ట అధికారాలు అంటే ఏంది? కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలో లేనటువంటి అంశాలు ఏమంటారు? అవశిష్ట అధికారాలు అంటారు. ఈ అవశిష్ట అంశాలు కేంద్రానికి చెందుతాయి. అవశిష్ట అంశాలపై చట్టాలు చేసే అధికారము భారత పార్లమెంటుకు ఉంటుంది. ఈ అవశిష్ట అధికారాలు కేంద్రానికి చెందుతాయనే భావన మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? కెనడా దేశం నుంచి తీసుకున్నాం. ఏ దేశం? కెనడా. ప్రాథమిక హక్కుల్ని అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. ఓకేనా? ఇక ఇక్కడ ఆదేశిక సూత్రాలు అనే పాయింట్ ఇచ్చిండు. ఆదేశిక సూత్రాల గురించి భారత రాజ్యాంగంలో 36వ ఆర్టికల్ నుంచి 51వ ఆర్టికల్ వరకు వివరిస్తుంది. ఏ ఆర్టికల్ నుంచి ఆర్టికల్ వరకు? 36 to 51 వరకు వివరిస్తుంది. ఆదేశిక సూత్రాలు మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? ఐర్లాండ్ దేశం నుంచి తీసుకున్నాం. ఏ దేశం అండి? ఐర్లాండ్ దేశం నుంచి తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ప్రాథమిక విధులు అని ఇచ్చాడు. ప్రాథమిక విధులు అనే భావన మనకి ఎక్కడ ఉంటుంది? భారత రాజ్యాంగంలో 4 సబ్ క్లాస్ ఏ భాగంలో ఉంటుంది. ఏ భాగము? 4 సబ్ క్లాస్ ఏ భాగము. ప్రజెంట్ 11 ప్రాథమిక విధులు ఉన్నాయి. ఈ ప్రాథమిక విధుల్ని మనం ఏ దేశం నుంచి తీసుకున్నాము? రష్యా లేదా సోవియట్ యూనియన్ లేదా యుఎస్ఎస్ఆర్ నుంచి తీసుకున్నామని చెప్పేసి మనం చెప్పుకుంటాం. కాబట్టి ఇక్కడ భారత రాజ్యాంగంలో ఈ క్రింది నిబంధనలు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, విశ్వాసం, ఆరాధన అవకాశాల్లో సమానత్వం అనేది దేంట్లో కల్పిస్తాయండి? ప్రాథమిక హక్కుల్లో కల్పిస్తాయి. ఆన్సర్ is 1 అని చెప్పేసి చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ వేరే క్వశ్చన్ ఇచ్చిండు. భారత రాజ్యాంగంలో 356వ ప్రకరణ దేనికి సంబంధించింది అని అడిగాడు. 356వ ప్రకరణ దేనికి సంబంధించిందంటే రాష్ట్రపతి పాలన, ప్రెసిడెన్షియల్ రూల్కు సంబంధించింది. ఒక రాష్ట్రంలో రాజ్యాంగ యంత్రాంగం వైఫల్యం చెందినప్పుడు, ఒక రాష్ట్రంలో రాజ్యాంగ యంత్రాంగం వైఫల్యం చెందినప్పుడు గవర్నర్ నివేదిక అనుసారము ఆర్టికల్ 356 ప్రకారం ఏం చేస్తారంటే రాష్ట్రపతి పాలన అనేది విధిస్తారు. అలా రాష్ట్రపతి పాలన విధించే దాని గురించి మన రాజ్యాంగంలో 356 ఆర్టికల్ చెప్తుంది. ఇక్కడ 356 దేనికి సంబంధించిందని అడిగాడు. రాష్ట్రపతి పాలన is the right answer. ఓకేనా? ఇక ఇక్కడ మనకు ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి 371వ ఆర్టికల్లో ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి ప్రత్యేక ప్రతిపత్తి అనేది మనకు ఉండడం జరిగింది. ఓకేనా? తర్వాత మనకు హైకోర్టు జడ్జీల నియామకం అనేది 217వ ఆర్టికల్ ప్రకారము 217 ప్రకారము హైకోర్టు న్యాయమూర్తుల నియామకం అనేది రాష్ట్రపతి చేస్తాడు కొలీజియం సిఫార్సు మేరకు. ఇక్కడ పౌరసత్వ నిబంధనలు అనే పదం వాడాడు. భారత రాజ్యాంగంలోని 5వ ఆర్టికల్ నుంచి 11వ ఆర్టికల్ వరకు పౌరసత్వం గురించి చెప్తుంది, పౌరసత్వ నిబంధనల గురించి చెప్తాయి. ఇట్లా మనకి ఏదైనా క్వశ్చన్ వచ్చినప్పుడు మిగతా 4 ఆప్షన్స్ కూడా నేర్చుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో మీకు ఏమొస్తుందంటే సబ్జెక్ట్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలా మనకు ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చూడండి, సమాజంలోని ఆర్థికంగా బలహీన వర్గాల వారికి ఈడబ్ల్యూఎస్కి చెందిన వారికి 10% ఆర్థిక రిజర్వేషన్లు జనవరి 10, జనవరి 2019లో ఏ చట్టం ప్రకారం అమల్లోకి వచ్చాయంటే ఇప్పుడే చెప్పాను మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి 103వ రాజ్యాంగ సవరణ చట్టము. ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? 103వ రాజ్యాంగ సవరణ చట్టము 2019 ద్వారా అగ్రవర్ణాల వారికి 10% రిజర్వేషన్, 10% రిజర్వేషన్ కల్పించడానికి ఉద్దేశించింది. భారత ప్రభుత్వము, భారత పార్లమెంటు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేయగానే ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేసిన మొట్టమొదటి రాష్ట్రము గుజరాత్ రాష్ట్రం అని చెప్పాలి. ఏ రాష్ట్రము? గుజరాత్ రాష్ట్రం అనేది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను అమలు చేసినటువంటి రాష్ట్రంగా మనము చెప్పుకుంటాం. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ 101వ రాజ్యాంగ సవరణ చట్టం అని ఇచ్చిండు. 101వ రాజ్యాంగ సవరణ చట్టం జిఎస్టికి సంబంధించింది. 2016లో చేశారు. 2017 జూలై 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఒకే దేశం ఒకే పన్ను అనే విధానంతో మన దేశంలో అమల్లోకి వచ్చిందే జిఎస్టీ. అందుకే జూలై 1 నాడు జిఎస్టీ డేగా జరుపుకుంటాం. ఏం జరుపుకుంటాం? జూలై 1 నాడు జిఎస్టీ డేగా జరుపుకుంటాం. ఇక్కడ 122వ రాజ్యాంగ సవరణ చట్టం అని ఇచ్చిండు. ఇప్పటివరకు చట్టాలు కాలేదండి, 122 కాలేదు. 106 అఫీషియల్గా అయ్యాయి, 107 అయితే జమిలీ ఎన్నికలకు సంబంధించి చట్టం అవుతుంది. సో అధికారికంగా ప్రకటిస్తారు. సో ఇక ఇది 122వ బిల్లు దేనికి సంబంధించింది? జిఎస్టీ బిల్లుకు సంబంధించింది. చట్టం ఏమో 101, బిల్లు ఏమో 122కు సంబంధించింది. ఒక బిల్లు చట్టం ఎప్పుడైతుంది? రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి ఆమోదించినప్పుడే చట్టం అవుతుంది. దానికంటే ముందు బిల్లు అంటాం. ఈ ముగ్గురు ఆమోదిస్తే అది చట్టం అంటాం. ఇప్పటి వరకు 106 చట్టాలు, త్వరలో 107వ చట్టం కూడా జమిలీ ఎన్నికలకు సంబంధించి మనకు సో అధికారికంగా ప్రకటించబడుతుంది. సో మరి 122వ బిల్లు దేనికి సంబంధించింది అంటే జిఎస్టి బిల్లుకు సంబంధించింది. ఇక ఆ తర్వాత ఇక్కడ 102వ రాజ్యాంగ సవరణ చట్టం అన్నాడు. 102వ రాజ్యాంగ సవరణ చట్టం ఇప్పుడే చెప్పుకున్నాం మనము. ఓబీసీ కమిషన్, ఇతర వెనుకబడిన కులాల కమిషన్కి సంబంధించి ఓబీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించడానికి ఉద్దేశించిందే 102వ రాజ్యాంగ సవరణ చట్టం అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఓకేనా? సో ఇలా మనకి ఈ యొక్క ప్రీవియస్ ప్రశ్నలు అనేవి ఉంటాయి. సో మరిన్ని వీడియోలు మనము అతి తొందరలో చేసుకుందాం. So wish all the best. మన యాప్లో ఇవన్నీ కూడా అప్లోడ్ చేయబడతాయి. ప్రీవియస్ ప్రశ్నాపత్రాలన్నీ చాలా తక్కువ ధరకే అందిస్తాం. కాబట్టి thank you so much. Wish all the best. Okay.